YM6 news కి స్వాగతం.
దళిత జర్నలిస్టు ఫోరం డిమాండ్స్ను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకువెళ్లి మీ సమస్యలన్నీ పరిష్కారం అయ్యే విధంగా చూస్తారని కార్మిక శాఖ, మైనింగ్ శాఖ మంత్రి వివేక్ వెంకటస్వామి అన్నారు. శుక్రవారం హైదరాబాద్ రవీంద్ర భారతిలోని దళిత జర్నలిస్టు ఫోరం 10వ రాష్ట్ర మహాసభలకు మంత్రి వివేక్ ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. మరి అదేవిధంగా సాంస్కృతిక శాఖ సారథి chairperson doctor Vennela Gaddar, Osmania university professor doctor Medi Ramana, SC corporation మాజీ chairman doctor Pidamarthi Ravi, old Bowenpally division hattrick corporator Muddam Narasimha Yadav, దళిత జర్నలిస్ట్ ఫోరం గౌరవ సలహాదారులు కృష్ణారెడ్డి, ఏజీపీ మునిగిరి కృష్ణ, ఏఐసిసి నాయకుడు కేతూరి వెంకటేష్, దరువు ఎల్లన్న, ఉస్మానియా యూనివర్సిటీ నాయకుడు Prasad, Congress party greater Hyderabad SCCL vice chairman Karan Singh, దళిత జర్నలిస్ట్ ఫోరం వ్యవస్థాపక అధ్యక్షుడు కాశపోగు జాన్ రాష్ట్ర నాయకులతో కలిసి మంత్రి వివేక్ మహానీయుల చిత్రపటాలకు పూలమాలలు వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి వివేక్ మాట్లాడుతూ దళితుల అభివృద్ధికి కాక వెంకటస్వామి ఎంతో అభివృద్ధి చేశారని, ఆయన ఆశయాలకు అనుగుణంగా తను కూడా దళిత జాతి అభివృద్ధి కోసం కృషి చేస్తానని తెలిపారు. దళిత జర్నలిస్ట్ ఫోరం సభ్యులకు తను అండగా ఉంటానని, ఏ అవసరం ఉన్నా తనను సంప్రదించాలని తెలిపారు. వెన్నెల గద్దర్ మాట్లాడుతూ సమాజంలో జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమని, నిష్పక్షపాతంగా వార్తలు రాస్తూ ప్రజల సమస్యలను ప్రభుత్వానికి చేరవేసే కలం యోధులందరికీ దళిత జర్నలిస్ట్ ఫోరం 10వ వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఓల్డ్ బోయినపల్లి డివిజన్ కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ మాట్లాడుతూ ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉంటూ ప్రజల సమస్యలను ప్రభుత్వం అధికారుల దృష్టికి తీసుకువెళ్లడంలో విలేకరుల పాత్ర ఎంతో గొప్పదని పేర్కొన్నారు. కార్పొరేటర్ ముద్దం నరసింహ యాదవ్ జర్నలిస్టులను మెమంటోస్తో ఘనంగా సత్కరించారు. మంత్రి వివేక్ జర్నలిస్టులకు బ్యాగులను అందజేశారు. జాతీయ అధ్యక్షుడు కాశపోగు జాన్ కమిటీ సభ్యులతో కలిసి ముఖ్య అతిథులను ఘనంగా శాలువా, మెమంటోస్తో ఘనంగా సన్మానించారు. దళిత జర్నలిస్టు ఫోరం సభ్యులకు ప్రతి ఒక్కరికి శాలువాలతో సన్మానించి మెమంటో, సర్టిఫికెట్, బ్యాగులను అందజేశారు. కళాకారుల ఆటపాటలు ఎంతో చైతన్యాన్ని నింపాయి. ఈ కార్యక్రమంలో దళిత జర్నలిస్టు ఫోరం తెలుగు రాష్ట్రాల వర్కింగ్ ప్రెసిడెంట్ రత్నకుమార్, తెలంగాణ వర్కింగ్ కార్యదర్శి ధనుష్, రాష్ట్ర ఉపాధ్యక్షులు మీసాల ఎల్లేష్, జగత్ ప్రకాష్ యాదగిరి, కర్రోళ్ల అన్నమ్మ, గ్రేటర్ హైదరాబాద్ జిల్లా అధ్యక్షుడు దొమ్మాటి శివకుమార్, సీనియర్ జర్నలిస్టు వార్తా రాములు, కార్యవర్గ సభ్యులు రఘురాజు యాదగిరి, శ్రీకాంత్ రాయుడు, వివిధ జిల్లాల దళిత జర్నలిస్టులు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
మళ్ళీ అదే పాట అండి. గొప్ప ఉద్దేశంతో దీన్ని రిలీజ్ చేస్తున్నారు. సో అందుకే తమ్ముడిని చూసి నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. సో అట్లాగే నా ఎలక్షన్ టైంలో కూడా చాలా మంది జర్నలిస్టులు తమ్ముళ్ళు స్వతగా మేము ఎవరు డబ్బులు ఇవ్వలేదు. అప్పుడు ఎలక్షన్ తమ్ముడు కదా అసలు ఇవ్వాలి, నువ్వు నేనంటే ఇష్టం అంటున్నావు, నానంటే ఇష్టం అంటే నేను అసలు ఇయ్యను అని అన్ని టెస్టింగ్ అనమాట. సో తమ్ముడు అట్లాగే చాలా మంది ఇక్కడ వచ్చిన మన కంటోన్మెంట్ నుంచి వచ్చిన వేరే ఇతర ప్లేస్ వచ్చిన జర్నలిస్టులకి అందరికీ కూడా ప్రత్యేకంగా వందనాలు. మీరు రాసిన నా గురించి ఎలక్షన్ టైంలో ఒక యుద్ధ ప్రాతిపదికగా ఎలక్షన్స్ నిర్మించాము. మనకు ఒక నామినేషన్ అయినాక 15 డేస్ తర్వాత సిచ్యువేషన్ అర్థమైంది that we are not going to win. ఎందుకంటే ఏదైనా మన ఇంట్లో ఒక పండుగ చేసినా, ఒక పూజ చేసినా, ఏదైనా మనం కార్యక్రమం చేసినా, లేకపోతే ఈవెంట్ చేసినా కానీ మనకు రాసిన నాటికి మనకు అర్థమవుతుంది ఎంత రెస్పాన్స్ వస్తుంది. సో ఎలక్షన్ టైంలోనే we got to know that we are not going to win. So ఆ స్ట్రాటజీ విన్ కాకున్నా సరే యుద్ధంలో ఉండాలి. గద్దరన్న చెప్పింది చివరి ఏంటంటే అది ప్రత్యక్షంగా మీరు చూస్తున్నారు. నేను 1992, 93లో చాలా చిన్నగా ఉన్నా, 10 ఏళ్ళు ఉన్నా. అప్పుడు ఆయన వాళ్ళు చర్చించుకునే వాళ్ళం ఇంట్లో. ఏమన్నారంటే, అరే మనోళ్ళు చెప్తే ఇంటలేరు, ఆ మహాభారతంలో పాండవులు జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టినట్టు మనం కూడా జమ్మి చెట్టు మీద ఆయుధాలు పెట్టి బయటికి రావాలి, ప్రజాపాలనలో ఉండాలి, మనం మన రాజ్యాంగాన్ని మనం రక్షించుకొని ముందుకు పోతూనే బతుకుతాము, చంపుకుంటే కాదు అని చెప్పినప్పుడు అదే పరిస్థితి ఉంది. సో మనం కూడా వాళ్ళని ఆహ్వానిస్తూ ప్రజాపాలనలో ఉండి జర్నలిజం నుంచి కూడా పాలిటిక్స్కి రావాలని వేదిక మీద చెప్తున్నాను. ఎందుకు అంటున్నానంటే మీరు గ్రౌండ్ లెవెల్లో ఉంటారు, మీరు గ్రౌండ్ లెవెల్ ఉంటారు, గ్రౌండ్ లెవెల్ ప్రాబ్లమ్స్ తెలుస్తుంది. సమస్యలే కాదు, యాజ్ ఎ జర్నలిస్ట్గా సమస్య చూస్తారు, సమస్యకు మూల కారణాలు ఏంటని చెప్పి రాస్తారు, సమస్యకు పరిష్కారాలు ఏంటి అంటే ప్రజలు చేయాల్సిన పరిష్కారం, అక్కడున్న సొసైటీ చేయాల్సిన పరిష్కారం, అట్లాగే ప్రభుత్వం ఏం పరిష్కారం చేస్తుందని చాలా క్లారిటీతో ఉంటారు జర్నలిస్టులు. సో మీలాంటి వాళ్ళు కూడా రాజకీయాలకు రావాలి, చదువుకున్న వాళ్ళు రాజకీయాలకు రావాలి. వస్తేనే ప్రజాపాలనలో ఒక పాలసీ మేకింగ్లో ఉంటేనే న్యాయం జరుగుతుంది. సో అప్పుడే మనము బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కానీ, జగ్జీవన్ రావు గారి గారికి, కాశీరామ్ గారి గారికి, అట్లాగే గద్దరన్న గారికి నివాళి అర్పిస్తామని వేదిక మీద నుంచి తెలియజేస్తున్నాను. గద్దరన్న గారి చిన్న పాట, గద్దర్ గారు చనిపోయినప్పుడు అందరు చనిపోయిండు చనిపోయిండు అంటే ఎవరి కోసం? జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, జర్నలిస్టులన్నలాకు మేము జనం మాటలవుతాం, రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం, రాజకీయ నాయకులకు రాజ్యాంగ గుర్తులవుతాం, పేదోళ్ళ గుండెలోన నీ ప్రేమ నింపుతాము, పేదోళ్ళ గుండెలోన నీ ప్రేమ నింపుతాము. నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న గదరు గన్నులవుతమే, మా నాయన గద్దరన్న అంటే గన్ను అంటే పెన్ను గన్నే కదా, అందుకని గన్ను అంటే మన గన్నులోనే తిరిగి వస్తుంది మళ్ళీ గన్ను. సో నీ పోరు బాటలో మాయన్న గద్దరన్న, గద్దరన్న నీ ఆట ఆగదే, మా నాయన గద్దరన్న అణగారిన వర్గాలకు మేము ఆయుధమవుతాము, అణచివేత కాడ నీ.
ఆత్మనవుతాము, రైతు కూలీలకు రణరంగమవుతాము. నీ పోరు బాటలో నాయన గద్దరన్న మేము పయనమైనమే. మా నాయన గద్దరన్న అక్కాల చెల్లెలా మేము అండగుంటాము, తమ్ముడు అన్నలా మేము తోడుగుంటాము విద్యార్థి దారి.
ఉపాధ్యక్షుడు ఐలేష్ గారు, దళిత తెలంగాణ ఫోరం సభ్యులందరికీ, విలేకరు సోదరులకు హృదయపూర్వక నమస్కారాలు. విలేకరు సోదరులతో నాకు దాదాపుగా 30 సంవత్సరాల సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళ కష్టం చాలా ఉంటుంది. అక్కడ జరిగిన అన్యాయాలు కానీ వాస్తవాలు కానీ ప్రజల దృష్టికి తీసుకెళ్తుండే. ఇప్పుడు సోషల్ మీడియా, ఈ సెల్ ఫోన్స్ వచ్చినాక చాలా రకరకాలుగా జరుగుతున్నాయి. కాబట్టి మా ఐలేష్ గారు చెప్పడం జరిగింది, అన్నగారు మీరు రావాలి, మా సోదరులతో కలవాలని చెప్పడం జరిగింది. దాంట్లో భాగంగా వచ్చాను. కొద్దిగా వేరే అర్జెంట్ ఉంది కాబట్టి కొద్దిగా వెళ్తున్నాను, ఏమనుకోవద్దు. మరొకసారి ఎప్పుడన్నా పురుషోత్తు అందరితో కలిసి మీ అంతా పాల్పంచుకుని కోరుకుంటూ నమస్కారాలు, thank you, ధన్యవాదాలు.
అన్న, మా దళిత జర్నలిస్టుల ఫోరం కొన్ని సమస్యలు ఉన్నాయి, అది మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాము. దయచేసి సహృదయంతో మా సమస్యలను ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తారని మేము ఆశిస్తా ఉన్నాం. అన్న, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకాలం నుంచి కలం పట్టుకొని ఎన్నో ఆటుపోట్లకు గురై ఈరోజు తెల్ల బట్టలు వేసుకొని చేతిలో పెన్ను పెట్టుకొని తిరుగుతున్నాం. కానీ ఇంటికి వెళ్తే చారడి గంజి కూడా లేదన్న మాకు. అట్లాంటి దీనకరమైనటువంటి జీవనంలో గడుపుతున్నటువంటి నా సోదరులు ఉన్నారు. మేమంతా కూడా అదే పరిస్థితిలో ఉన్నామన్నా. దయచేసి మా విన్నపాన్ని మీ ముందు ఉంచుతున్నాం. మీరు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మా సమస్యలు పరిష్కరిస్తారని మేము ఈ సందర్భంగా ఈ సభా వేదిక ద్వారా మీకు విన్నవించుకుంటున్నామన్నా. మొదటగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా దళిత జర్నలిస్టు సోదరులందరికీ కూడా ప్రధాన పత్రికలు ఉన్నారు, చిన్న పత్రికలు ఉన్నారు. ప్రధాన పత్రికలు ఉన్నటువంటి వాళ్ళు చాలా మంది కూడా ముందుకు రాలేకపోతా ఉన్నారన్న. దళిత జర్నలిస్టులు అంటేనే మాకే మేము ఎందుకు సాటి చెప్పుకోవాలి మా కులాన్ని అనే ఒక కాన్సెప్ట్ మీద చాలా మంది వెనకడుగు వేస్తా ఉన్నారు. అయినప్పటికీ ఈ వృత్తిలో కొనసాగుతూ ఉన్నటువంటి మాకన్నా చాలా మందికి ఇళ్ల స్థలాలు లేవు, మాకు ఇళ్ల స్థలాలు లేవు. ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతున్నటువంటి ఇందిరమ్మ ఇండ్లు ఏదైతే ఉన్నాయో ఆ ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రతి జర్నలిస్టుకు, నా దళిత జర్నలిస్టులందరికీ కూడా ప్రతి మండలం రిపోర్టర్లో మండలంలో ఉన్నటువంటి నా సోదరులందరికీ కూడా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయాలని ఈ సందర్భంగా సభ దృష్టికి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నామన్న. అలాగే మరి జిల్లా కమిటీలో మీరు కూడా ఒక పత్రికా రంగానికి పెద్దలన్నా, మీరు కూడా మీకు పత్రికా రంగంలో ఏ విధంగా ఉంటుంది, ఒక జర్నలిస్ట్ యొక్క పరిస్థితి మీకు స్థితిగతులు తెలుసు. మరి ఆ విషయాన్ని మేము ప్రత్యేకంగా మీకు చెప్పాల్సిన అవసరం లేదు, మా సమస్యలు మీకు తెలుసు. కాబట్టి మేము కోరేది ఏంటంటే ఎస్సీ సంక్షేమ శాఖలో ఏదైతే కార్పొరేషన్లో ఉన్నటువంటి స్కీములు ఏవైతే ఉన్నాయో దాంట్లో ప్రత్యేకంగా మా దళిత జర్నలిస్టులకు ఒక ప్రత్యేకమైనటువంటి ఒక కోటాను కేటాయించాలని ఈ సందర్భంగా ఏదైనా మేము ఆర్థిక రంగంలో ముందుకు వెళ్ళడానికి ఏదైనా మేము ఉపాధి ఎంచుకొని వాటిని ఒక సబ్సిడీ రూపంలో మాకు అందేందుకు మాకు ప్రత్యేకమైనటువంటి ఒక నిధిని ఏర్పాటు చేయాలని, ప్రత్యేకమైనటువంటి ఆ యొక్క ఎస్సీ కార్పొరేషన్లో దళిత జర్నలిస్టులకు ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని మాకు ఇవ్వాలని ఈ సందర్భంగా మీకు సభ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. అలాగే మరి అక్రిడేషన్ కమిటీ అన్న మరి ఈ యొక్క 2-3 నెలల్లో కొత్త అక్రిడేషన్ మళ్ళీ నియామకం జరుగుతూ ఉంటున్నటువంటి సందర్భం ఉంది. మరి జిల్లాలో ఎక్కడ దళిత జర్నలిస్టులకు అక్రిడేషన్ కమిటీలో స్థానం లేదన్న ఇప్పటి వరకు ఎవరికి కూడా లేదు. దయచేసి ఇప్పుడైనా మా దళిత సోదరులకు మేము మాకని కాదన్నా సీనియర్స్ ఎవరైనా ఉన్నా సరే 10-15 ఏళ్ళు, నేను సుమారుగా 13-14 సంవత్సరాలు అవుతుంది వృత్తిలో ఉండి, అట్లా ఇంకా 15-20 సంవత్సరాలు ఉన్నటువంటి దళిత జర్నలిస్టులను ఆ యొక్క అక్రిడేషన్ కమిటీలో మాకు అవకాశం కల్పించాలని ఈ సందర్భంగా మీకు గుర్తు చేస్తా ఉన్నాం. అలాగే చిన్న పత్రికలకు చాలా వరకు ఇప్పుడు చిన్న పత్రికలకు అక్రిడేషన్ ఇవ్వకూడదు అనేటువంటి ప్రభుత్వం ఒక పోకడ పోతుంది అనేటువంటి విషయాన్ని మేము విన్నాం. మన ఆ విషయం గురించి మీరు మా అకాడమీ చైర్మన్ గారితో క్షుణ్ణంగా మీరు పరిశీలన చేసి చిన్న పత్రికలకు కూడా అక్రిడేషన్లు ఇచ్చే విధంగా మీరు సహకారం అందించాలి. మీరు మీ యొక్క వాయిస్ ఆ యొక్క అక్రిడేషన్ విషయంలో మా పక్షాన మీరు మాట్లాడవలసిందిగా సభా దృష్టికి మేము మీ దృష్టికి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నామన్న. అంతేకాదు మరి అభయహస్తం అనేటువంటి ఒక పథకాన్ని మరి ఎన్నికల మేనిఫెస్టోలో కాంగ్రెస్ గవర్నమెంట్ అంటే ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రవేశపెట్టిందన్న. అప్పుడు దళిత బంధు అనేటువంటి పథకం కేసీఆర్ గౌరవ కేసీఆర్ గారు ప్రవేశపెట్టారు. కానీ ఈడ ఉన్నటువంటి దళిత సోదరులకు ఎవరికి కూడా దళిత బంధు ముట్టలేదన్న. మేము చాలా కోల్పోయాం. 10 సంవత్సరాలు ఆ ఉద్యమంలో మేము కూడా కలం పట్టుకొని పరిగెత్తుకుంటూ వార్తలు రాశాం, తెలంగాణను సాధించుకున్నాం, మాకేదో ఒక దక్కుతుంది, ఏదో ఒక న్యాయం వస్తుంది, మాకేదో ఒకటి మేలు జరుగుతుంది అనేటువంటి ఒక ఆశతో మేమంతా పరిగెత్తినా మాకు చివరికి నిరాశ మిగిలింది. మరి ఇప్పుడున్న గౌరవ మా పాలమూరు ముద్దుబిడ్డ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కృషితోన మీ యొక్క సహకారంతోన మా యొక్క దళిత జర్నలిస్టులకు అభయహస్త పథకం ద్వారా 12 లక్షలు ఒకవేళ స్కీమ్ ఇంప్లిమెంటేషన్ అయితే ప్రభుత్వం ఆ యొక్క పథకాన్ని ముందుకు తీసుకెళ్తే దాంట్లో మొదటి ప్రాధాన్యత దళిత జర్నలిస్టులకు ఇవ్వాలని మీకు ఈ యొక్క సభా వేదిక ద్వారా మీకు సగౌరవంగా విన్నవించుకుంటున్నాం. దయచేసి ఈ విషయాన్ని మీరు గుర్తించాలని మీకు మనవి చేసుకుంటూ, అలాగే ఈ యొక్క దళిత జర్నలిస్టుల ఫోరం అన్న మేము 2015లో ఈ యొక్క సంఘాన్ని స్థాపించడం జరిగింది. మా గౌరవ మిత్రులు పెద్దలు కాశపోగు జాన్ గారు గద్వాల ప్రాంతంలో ఉన్నటువంటి వారు 2 రాష్ట్రాల్లో కలిపి ఈ యొక్క సంఘాన్ని నిర్వహించడం జరిగిందన్న. మేము ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క సంఘాన్ని మరి అనేకమైనటువంటి ప్రాంతాల్లో దళిత జర్నలిస్టుల ఫోరం సభలు ఏర్పాటు చేస్తూ జిల్లా స్థాయిలో, మండల స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో ఈ యొక్క సభలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాం, అనేకులను చైతన్యం చేస్తా ఉన్నాం. కానీ ఆర్థిక రంగంలో వెనుకబడి ఉన్నామన్నా మేము ఏడికి రమ్మంటే ఆడికి వస్తాం. మేము ఆ గుడ్డేది చేనులో పడితే ఎట్లయితుందో మేము కూడా అట్లనేనా.
ఈడికి రమ్మంటే ఆడిపోతాం, ఆడికి రమ్మంటే ఆడిపోతాం, కానీ మా దగ్గర ఎన్నికల జేబులో మాత్రం ఏమి ఉండదన్న. దయచేసి ప్రభుత్వం అయినా మాకు ఆర్థికంగా ఏదైనా ఒక వెసులుబాటు, ఆర్థికంగా మేము అభివృద్ధి చెందడానికి మాకు ఒక ప్రత్యేకమైనటువంటి పథకాలు ఏమైనా ఉంటే దాంట్లో మాకు అవకాశం కల్పించాలి. ఆ దిశగా ఈ యొక్క దళిత జర్నలిస్టుల ఫోరాన్ని ఆ యొక్క సంక్షేమంలో మమ్మల్ని గుర్తించాలని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ మా కాశీపోగు జాన్ గారు నిజంగా చాలా భారం వేసుకుంటున్నారన్న, చాలా భారంగా బాధ్యత వహిస్తూ మరి ఈ యొక్క సంఘాన్ని ముందుకు తీసుకువెళ్తా ఉన్నారు. వారిని ఈ యొక్క ప్రెస్ అకాడమీ చైర్మన్ ఎవరైతే శ్రీనివాసరెడ్డి సార్ గారు ఉన్నారో వారి దృష్టి కూడా మన యొక్క సంఘం తరపు సంఘాన్ని తీసుకెళ్లి మాకేదైనా అవకాశం కల్పించి మాకు న్యాయం చేస్తారని సభా వేదిక ద్వారా మీకు విన్నవించుకుంటూ మరి ఇప్పుడు గౌరవ పెద్దలు మరి కార్మిక ఉపాధి శిక్షణ కర్మాగారాలు గనుల శాఖ భూగర్భ గనుల శాఖ మంత్రివర్యులు పెద్దలు గడ్డం వివేక్ వెంకటస్వామి గారిని మాట్లాడవలసిందిగా మనం చేస్తా ఉన్నాను.
జై భీమ్. అదే గట్టిగా చెప్పండి, జై భీమ్. మీ అందరికీ నమస్కారం, జై భీమ్. మళ్ళొకసారి నిజంగా నేను ఈరోజు చాలా టైట్ ప్రోగ్రామ్ ఉండే, కానీ జగన్ చెప్పిండు నిన్న, సార్ ఎట్లనన్నా మీరు కొద్దిసేపటి రావాలని చెప్పి. ఇక్కడ షేక్పేట్ నేను జూబ్లీహిల్స్ ఇన్ఛార్జ్ ఉన్నా, అక్కడ వర్షాల వల్ల అంత మునిగిపోయిందని చెప్పి అక్కడ లేట్ అయిపోయింది. నేను 3 గంటలకు ఇక్కడ వచ్చి అటెండ్ చేసి పొన్నం ప్రభాకర్ మీటింగ్ ఉంది అక్కడ పోదాం అనుకున్నా, వారికి లేట్ వస్తున్నా అని చెప్పి ఇక్కడ రావడం జరిగింది. అందు గురించి ఫస్ట్ మీతో మాట్లాడి నేను మళ్ళీ పోయి ఆ మీటింగ్ టైం అంటే ఇక లేట్ అయింది, కానీ అటెండ్ చేసేది అవసరం ఉన్నది. సో చాలా సంతోషంగా ఉంది ఇవాళ అందరు దళిత సోదరులను కలుసుకోవడానికి. ఇప్పుడే మీరు ఏదైతే సమస్యలు చెప్పినారో, ఇంతకుముందు కూడా జాన్ గారు నాకు లెఫ్ట్లో వచ్చేటప్పుడు వారు నాకు అర్థం చేయించారు. ఇది అవసరం. నేను దళిత్ మీ అయితే హక్కులు ఏదైతే మీరు ఇప్పుడు చెప్పినారో, మనము రాష్ట్ర ప్రభుత్వంలో మీరు కూడా విన్నారు, నేను అసెంబ్లీలో బడ్జెట్ డిస్కషన్ అయినప్పుడు నేను అప్పుడు కూడా ఇదే కొట్లాడటం జరిగింది. 18% ఏదైతే నిధులు కేటాయించాలో అది ఎస్సీస్కి, దళితులకు కేటాయించాలని చెప్పి నేను డిమాండ్ చేయడం జరిగింది. ఆ 18% ఏదైతే బడ్జెట్ దళితులకు కేటాయిస్తే మీరు అడిగిన సమస్యలు అన్నీ కూడా పూర్తిగా అయిపోతుంది, అభయహస్తం అన్నీ కూడా ఇంక్లూడ్ అయిపోయింది. కానీ మీ అందరికీ ఒక భరోసా ఇస్తున్నా, నేను మీ వాడిని, మీకోసము కొట్లాడడానికి నేను ఎప్పుడు కూడా ముందు ఉంటా అని చెప్పి మీ అందరికీ భరోసా ఇప్పిస్తూ, ఎందుకంటే మీరు అడిగిన ఏదైతే 5-6 పాయింట్లు ఉన్నాయో అన్నీ సింపుల్ పాయింట్స్ ఉన్నాయి, అయ్యే అవకాశం ఈజీగా ఉన్నది. నేను కూడా ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఈ అభయహస్తం ఒకటి, తర్వాత ఇందిరమ్మ ఇల్లులు ఏదైతే రావాలో అదొకటి, ఈ అక్రెడిషన్ కమిటీ ఎందుకు దళితులను కూడా ఈ అక్రెడిషన్ కమిటీలో పెట్టొద్దని చెప్పి కూడా మీరు ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఫస్ట్ అది నేను దాని మీద ఇమీడియట్లీ ఆర్డర్స్ ఇచ్చేలాగా ప్రయత్నం చేస్తాను. దాని తర్వాత ఆ కోటా ఫర్ జర్నలిస్ట్ స్కీమ్స్గా అది అన్నిట్లా ఉండాలి. మీరు ఎట్లయితే 18% అయితే ఇవన్నీ సాల్వ్ అవుతాయి, ఎట్లా దళితులకు వస్తుంది. సో నేను మంత్రి అయిన తర్వాత అన్ని చోట్ల కూడా నేను కార్మిక శాఖ మంత్రి, కార్మికుల దాంట్లో చాలామంది దళితులే ఉంటారు, మీ అందరు తెలుసు. సో దాంట్లో కూడా నాకు ఒక అవకాశం వచ్చింది. మా నాన్నగారు కాకా వెంకటస్వామి గారు లేబర్ మినిస్టర్గా ఉన్నప్పుడు వారు కూడా అప్పుడు ఇప్పుడు దళితుల గురించి ఆలోచించేవారు. నేను లాస్ట్ టైం రైతు బంధు అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం ప్రారంభించినప్పుడు నేను ఒకటే ఒకటి డిమాండ్ చేసినాను. నేను అప్పుడు నస్పూర్ పోయినాను ఈ రైతు బంధు స్టార్ట్ చేయడానికి. ఆ మీటింగ్లో నేను ఇమ్మీడియట్లీ రేజ్ చేశాను. ఏమని చేశానంటే, మా దళితులకు భూమి ఉండదు, ఈ రైతు బంధు దళితులకు వర్తించదు, మీరు ఎవరైతే కౌలు రైతులు ఉంటారో దాంట్లో 70% వరకు కూడా మన దళితులే ఉంటారు, మీరు దళితులకు రైతు బంధు ఇవ్వాలని చెప్పి ఆ రోజుల్లోనే నేను కొట్లాడడం జరిగింది. మా నాన్నగారు కూడా మంత్రిగా ఉన్నప్పుడు అప్పుడు అన్ని జిల్లాలలో, అప్పుడు కంబైన్డ్ ఆంధ్రప్రదేశ్ ఉండే, అప్పుడు కలెక్టర్స్ ఉండేది కాదు, దళితులలో ఎస్పీలు ఉండేది కాదు. కానీ ఆయన కొట్లాడి నలుగురు కలెక్టర్స్, నలుగురు ఎస్పీలను ఆ రోజులలో అపాయింట్ చేయడం జరిగింది. ఆ ట్రెండ్ ఇంకా నడుస్తున్నది. సో మనం అందరం కూడా ఐక్యతంగా ఉన్నప్పుడు అన్నీ ఏదైనా కానీ మనం కొట్లాడి మనం సాధించుకోవచ్చు. కొన్ని విభేదాలు ఉంటాయి, కొన్ని సమస్యలు ఉంటాయి, అందరికీ ఉంటాయి. కానీ సమస్య వచ్చినప్పుడు, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు అందరూ కూడా కలిసి ఉన్నప్పుడు మనము ఏదైనా సాధించవచ్చు. మీ అందరికీ కూడా ప్రత్యేకంగా మన కమిటీ మెంబర్స్ అందరికీ కూడా మీకు భరోసా ఇస్తున్నాను. ఎప్పుడు ఏమున్నా కానీ ఏమైనా సమస్య ఉంటే రాండి, నేను మీతో ఉంటా, మీకోసం మీతో ఉండి కొట్లాడతానని. ఎప్పుడు కూడా చాలా ఇప్పుడు మా జగన్ ఉన్నాడు, ఆయన వేరే పార్టీ ఉన్నాడు, కానీ కులం పై మీద జాతి మీద ఎప్పుడు ఏ సమస్య వచ్చినా కానీ కలిసి కొట్లాడతాం. సో దీంట్లో ఎప్పుడు కూడా పార్టీలు ఇవన్నీ కూడా విభేదాలు పక్కకు పెట్టి మన సమస్యలు మన సోదరులకు మనం ఎట్లా మనము సహాయపడాలని చెప్పి ఈ దృష్టిలో పెట్టుకొని మనం పనిచేయాలని చెప్పి మీ మళ్ళొకసారి చాలా తక్కువ సమయం ఇస్తున్నా, కానీ నాకు సంతోషం అనిపిస్తుంది మీతో వచ్చి మాట్లాడటానికి. మీరు ఎప్పుడైనా కానీ మీరు నాతో అపాయింట్మెంట్ తీసుకోండి. అపాయింట్మెంట్ కూడా అవసరం లేదు, నేను రోజు సోమవారం కూడా ఇంట్లో ఉంటా 9 to 10. ఎప్పుడైనా కానీ వచ్చి నాతో కలిసి మీ సమస్యలు చెప్పుకోవచ్చు. సరేనా? జై భీమ్, జై భీమ్.
గౌరవనీయులు పెద్దలు మంత్రివర్యులు వివేక్ వెంకటస్వామి గారిని శాల్వాతో, శాల్వా మెమోటోతో వారిని సగౌరవంగా సన్మానించవలసిందిగా గౌరవ దళిత జర్నలిస్టుల ఫోరం సంఘ కమిటీకి తెలియపరుస్తా ఉన్నాను. అలాగే కేక్ కటింగ్ ఉంటుంది. ఆ 10వ రాష్ట్ర మహాసభలను పురస్కరించుకొని ఏర్పాటు చేసినటువంటి కేక్ను వారు కట్ చేసి ఒక సంబరాల్లో పాల్గొనవలసిందిగా విన్నవించుకుంటున్నాను. తెలంగాణ రాష్ట్రంలో కార్మిక శాఖలో కీలక పాత్ర పోషిస్తూ అట్టడుగున ఉన్నటువంటి కార్మికులకు నేనున్నానన్నట్టు ధైర్యం కల్పిస్తూ మంత్రివర్గంలో చోటు సంపాదించుకున్నటువంటి పెద్దలు గౌరవనీయులు వివేకన్న గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి ఎంతో తోడ్పాటు అందించినటువంటి అన్న జగనన్న గారికి కూడా ప్రత్యేకమైనటువంటి దళిత జర్నలిస్టుల ఫోరం తరఫున వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే Wanaparthy senior civil court judge additional assistant government pleader మిత్రుడు మునగారి కృష్ణ గారు మరి మంత్రి వారికి స్వీట్ పెట్టవలసిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
దళిత జర్నలిస్టుల ఫోరం రాష్ట్ర 10వ మహాసభలను పురస్కరించుకొని దళిత జర్నలిస్టులకు ఏర్పాటు చేసినటువంటి బ్యాగులను పంపిణీ చేయవలసిందిగా పెద్దలు మంత్రివర్యులు వారి చేతుల మీదుగా బ్యాగులను అందుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఈ యొక్క బ్యాగులను దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి గారి పేరు మీదుగా AGP assistant government pleader Munagari Krishna గారు స్పాన్సర్ చేస్తూ మన దళిత జర్నలిస్టులను అందరూ కూడా ప్రోత్సహిస్తున్నటువంటి వారికి కూడా ఈ యొక్క సభా వేదిక ద్వారా వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. Civil senior court AGP assistant government pleader మన యొక్క దళిత జర్నలిస్టుల ఫోరం లీగల్ అడ్వైజర్ గా ఉన్నటువంటి మిత్రుడు మునగారి కృష్ణ గారిని కూడా శాల్వా మెమోంటోతో వారిని కూడా సత్కరించవలసిందిగా మనవి చేస్తా ఉన్నాను. వనపర్తి వాళ్ళు రండి. వనపర్తి, కొత్తకోట, మదనాపూర్, ఆత్మకూరు రిపోర్టర్లు వచ్చి వనపర్తి ఏజీపీ గారిని సన్మానించవలసిందిగా మనం చేస్తా ఉన్నాను.
చెప్పే సూర్యులు మాయన్నలు మీరు జనం మెచ్చిన జర్నలిస్టులు, సుద్దులెన్నో చెప్పే సూర్యులు మాయన్నలు మీరు జనం మెచ్చిన జర్నలిస్టులు. జనం మెచ్చిన జర్నలిస్ట్ లాగా కష్టపడి ఒక వార్త రాసిన ఒక పెద్ద వార్తలాగా ముద్రించాలని చెప్పేసి మీకు నేను మనస్ఫూర్తిగా చేతులు జోడించి వేడుకుంటున్నాను. ఎందుకంటే సోషల్ మీడియా వచ్చిన తర్వాత చాలా మంది సోషల్ మీడియాని తిడతా ఉన్నారు. కానీ సోషల్ మీడియా లేకపోతే ఒక దళిత స్త్రీ మీద అత్యాచారం జరిగితే పెద్ద పెద్ద మీడియాలు ప్రచారం చేయడానికే ధైర్యం చేయలే, ముందుకు రాలే. అత్యాచారం కాబట్టి మన చెల్లెలో, మన అక్కలో, మన అక్కడక్కడ మన ఆడపడుచులు కనబడితే గుండె నిండా దుఃఖాన్ని పెట్టుకున్నారే, ఇంత బాధ జరిగితే కూడా టీవీలో వస్తలేదు, పేపర్లో వస్తుందని చెప్పేసి బాధపడేటోళ్ళం. కానీ ఇలా మన చేతిలో వచ్చింది, ప్రతి ఒక్కరి చేతిలో ఒక ఆయుధం లాగా సెల్ ఫోన్ వచ్చింది, ఒక ఆయుధం లాగా సోషల్ మీడియా వచ్చింది. జర్నలిస్టులుగా రకరకాల యూట్యూబ్ ఛానల్లో కానీ పేపర్లో కానీ పనిచేస్తున్న నా అన్నలందరికీ కూడా నేను హృదయపూర్వక ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటున్నా. తెలంగాణ రాష్ట్రం కూడా వచ్చిందంటే ఉట్టిగానే రాలే. మన దళిత బిడ్డలు ఎంతో మంది చంచల్గూడ జైలుకు, చర్లపల్లి జైలుకి వెళ్ళి చూస్తే ఆ జైల్లో అరెస్ట్ అయిన బిడ్డల లిస్టు తీసి చూస్తే దళిత బిడ్డలే 70% దళిత బిడ్డలే ఈ తెలంగాణ కోసం జైలుకి వెళ్ళారన్న. నేను ఎక్కువ చెప్పట్లేదు, ఇది వాస్తవం చరిత్ర. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నా దళిత అన్నలందరికీ కూడా మిమ్మల్ని చూడగానే సంబరం అనిపిస్తుంది, నాకు నిజంగా చెప్తా ఉన్నా, ధైర్యం అనిపిస్తా ఉన్నది. మీరు ఎక్కడెక్కడ పనిచేస్తున్నారో నాకు తెలియదు, కానీ మీరు పనిచేసే జాగల మన దళిత బిడ్డలకు అన్యాయం జరిగినప్పుడు ఆ అన్యాయాన్ని ఎత్తి చూపే రకంగా, ఒక ప్రధాన వార్త అయ్యే రకంగా మీరు ముందడుగు వేయాలి. పోరాటమే జర్నలిజం అంటేనే పోరాటం. ఏదైనా వార్త రాస్తే వాడు బెదిరించే ఏమో వార్త వేసిన వాడు ఏం సంగతి అంటారు. అరే వేయకుండా ఏం చేస్తే మన పనే జర్నలిస్ట్ పనే.
వార్త వేయడమే మన పని. ఏమో వేసినావు ఏం సంగతి అంటాడు, అరే ఉన్నది కాబట్టి వేసినామని మనం అంటాం. ఇట్లా ఐక్యంగా ఉన్నప్పుడు మాత్రమే ఎవరి బెదిరింపులకు లొంగకుండా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అందించినటువంటి ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కును, ఒక భావ ప్రకటన స్వేచ్ఛ హక్కును సద్వినియోగం చేసుకోవడానికి నా దళిత సోదరులందరూ కూడా ఐక్యం కావాల్సిన అవసరం ఉన్నదిగా మీ అందరికీ నేను గుర్తు చేస్తాను. ప్రధానంగా మా జగనన్న తోటి చాలా సన్నిహితం నాకు. జగనన్న దళిత ఉద్యమాల పట్ల అంబేద్కర్ జయంతి వర్ధంతి చాలా బ్రహ్మాండంగా చేస్తారు. సంగారెడ్డిలో అయితే అసలు ఇక ఆయన అడగాల్సిందే, ట్రాఫిక్ జామ్ అవుతుంది ఆ రోజు, ట్రాఫిక్ జామ్ అవుతుంది సంగారెడ్డిలో, నేను ఎక్కువ చెప్పట్లే. అట్లా దళిత బిడ్డలు ఎక్కడ కనబడ్డా కూడా ఒక ఆత్మగౌరవంగా మన చాలా మంది పిల్లలు హాస్టల్లో చాలా ఇబ్బందులు పడుతున్నారన్న, చాలా మంది దళిత పిల్లలు హాస్టల్లో ఇబ్బంది పడుతున్నారు. ఆ దళిత బిడ్డలకు అండగా నిలబడే రకంగా మన జర్నలిస్టులు మీరందరూ కూడా ధైర్యంగా నిలబడాలని చెప్పేసి తెలియజేస్తూ, మీరున్న ప్రాంతాలలో మీకు ఎక్కడ సమస్య కనబడ్డా కూడా ఒక పారదర్శకంగా నిజాయితీగా మన వంతు పాత్రను మీరు నిర్వర్తిస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఇంత గొప్ప అవకాశం మాకు ఇంతకుముందే బతుకమ్మ సందర్భంగా మంత్రి గారు జూపల్లి కృష్ణారావు గారు ఇప్పుడు గౌరవ సలహా మండలి సభ్యులుగా కొనసాగుతున్నారు కాబట్టి మా అందరితో సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.